Educational system
Very good question.
ఏం కాదు, వచ్చేదాకా చేయని
that is useful for our students?
Hundred percent చెల్లెమ్మ, నేను పాదయాత్ర తెలుసుకుంది మన కరికులం చాలా రీవ్యాంప్ చేయాలి.
చేసుకుంది. ఏం రాకూడదేమో ఇంకా.
కేజీ నుంచి పీజీ వరకు కరికులం ని బలోపేతం చేయాలి. ఈ రోజు ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎప్పుడు లేని విధంగా మహిళల పైన దాడులు జరుగుతున్నాయి.
చూసా ఎంత లోతు అయిపోయింది.
చట్టాలతో పాటు ముందల మహిళల్ని గౌరవించాలనేది బలంగా కరికులంలో మనం పెట్టాలి.
సెవెంత్ క్లాస్లో టాపిక్ వచ్చింది. నేను చిన్న నడపడుతున్నాను.
అది కేజీ నుంచి పీజీ వరకు అది పెడతాం. మహిళల్ని గౌరవించాలి, మహిళలకి పెద్దపీట వేయాలనేది అది కూడా కరికులం ద్వారా చిన్న కిండర్ గార్డెన్ పిల్లోడి దగ్గర నుంచి పీజీ చదువుకునే వరకు we are going to inculcate.
ఎక్కడికో ఉంచుకొని ఆడికి అసలే నువ్వేనండి ఇంకో దాన్ని తోడు చూసేయండి.
That is first.
వాడు మాట్లాడిందో చూసాను.
Second, గతంలో స్కూల్ ఫీ రీయింబర్స్మెంట్ ఉండేది. ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత vasathi deevena, vidya deevena అని చెప్పి ఆ మొత్తం సిస్టాన్ని మార్చేశారు. దానివల్ల తల్లిదండ్రులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
వెళ్ళిపోతుంది వచ్చేయాలి, ఇంకెందుకు మనం ఏడ్చుకోవడం వెళ్ళి
హాల్ టికెట్ కావాలంటే డబ్బులు కట్టాలి, మార్క్ లిస్ట్ కావాలంటే డబ్బులు కట్టాలి, కానీ ప్రభుత్వం టైంకి డబ్బులు చెల్లించదు. దానివల్ల మీరు ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యమంత్రి గారు నేను బటన్ నొక్కిన అంటాడు. ఈ మధ్యన బటన్ కి కరెంటు కూడా లేదు తల్లి.
ఇంకేముందమ్మా,
ఆయన బటన్ నొక్కుతున్నాడు, డబ్బులు పడట్లా.
వాళ్ళు వెళ్ళాలి వాళ్ళు వెళ్ళాలి.
అందుకే పాత ఫీ రీయింబర్స్మెంట్ మళ్ళీ తీసుకొస్తాం.
చిన్న తొట్టు దోసిందండి వచ్చి అలాగే
సో that మీలాంటి పిల్లలు హాయిగా చదువుకునే దానికి అవకాశం మేము కల్పిస్తాం. మళ్ళీ పీజీ ఫీ రీయింబర్స్మెంట్ ఉంది. ఆ పీజీ ఫీ రీయింబర్స్మెంట్ ఈ ప్రభుత్వం రద్దు చేసింది, తిరిగి ప్రారంభిస్తాం.
చెప్పులు వేసుకోండి.
గతంలో విదేశీ విద్య ఉండేది. ఆ విదేశీ విద్య లాంటి పవిత్రమైన కార్యక్రమాలు తిరిగి ప్రారంభించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. అమ్మా, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఐదు సంవత్సరాలు ఐఐటిటి తీసుకొచ్చాం, ఐఐటి తీసుకొచ్చాం, ఐసర్ తీసుకొచ్చాం, కల్నరీ ఇన్స్టిట్యూట్ కూడా చిత్తూరు జిల్లాకి తీసుకొచ్చిన ఘనత ఒక తెలుగుదేశం పార్టీది.
ఈ తిరుగుడేలో పడుకోవడమే, చేసిండేలో పడుకోలేదు. ఎందుకు వచ్చిందా వచ్చి.